అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం జనవరి 2వ తారీఖున SAF స్థాపించబడింది. అదే రోజున, స్థాపించిన రోజునే బ్లడ్ క్యాంప్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఆ రోజు విశేషంగా 270 మంది యువత, శెట్టిబలిజ యువత రక్తదానం చేయడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన రక్తదానం వల్ల సుమారు సంవత్సరం వస్తుంది, 770 మందికి మనం ఈ బ్లడ్ని ఆ బ్లడ్ క్యాంప్ వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. 270 మనం ఇస్తే సుమారు మళ్ళీ మధ్యలో కూడా 150 మంది ఇచ్చారు. మరి సుమారు 750 మందికి బ్లడ్ మనం అరేంజ్ చేయగలిగాం. సుమారు 500 మంది పైబడి శెట్టిబలిజీలకు, 200 పైబడి మరి ఇతర కులాల వారికి కూడా ఈ బ్లడ్ బ్యాంక్ నుంచి మనం బ్లడ్ అరేంజ్ చేయడం జరిగింది. మరి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని జనవరి 2వ తారీఖున 2024న మన గృహం వద్ద బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి యువత అందరూ కూడా ఆ బ్లడ్ బ్యాంక్లో పాల్గొని రెట్టింపు ఉత్సాహంతో, అంటే 270 మంది మన సంవత్సరం రాగా ఈసారి 500 దాటి మనం ఈ బ్లడ్ క్యాంపు సక్సెస్ విజయవంతం చేయాలని, అందరూ రక్తదానం చేయాలని, సాటి శెట్టిబలిజ సంఘీయులే కాక ఇతర కులాల వారు కూడా ఏమైనా రక్తం కావాల్సిన యెడల మనం వాళ్ళకి రక్తదానం చేస్తాం. కాబట్టి ఈ మహోన్నతమైన కార్యక్రమానికి అందరూ హాజరయ్యి మరి విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.